Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన వీడియోలో పుల్ల పుల్లగా కారం కారంగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న చింత చిగురుతోటి కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా తయారు చేసుకున్న కారపొడిని వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని తిన్నారు అంటే ఇంకేం కావాలి చెప్పండి. ఆరోగ్యం మీ సొంతం కదా. నేనైతే ఈ కారపొడిని తయారు చేసుకోవడానికి ఆల్రెడీ స్టోర్ చేసుకున్న చింత చిగురిని తీసుకుంటున్నా. చింత చిగురిని సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలనేది ప్రీవియస్గా వీడియో చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఇలా స్టోర్ చేసుకునేటప్పుడు ఫ్రీజర్లో పెడతాం కాబట్టి కారపొడి చేసేటప్పుడు కాస్త వెడల్పుగా ఉండే ప్లేట్లోకి ఈ చింత చిగురు వేసుకొని ఒక గంట సేపు ఎండబెట్టారంటే కారపొడి అనేది పాడవకుండా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర స్టోర్ చేసుకున్న చింత చిగురు లేకపోతే ఫ్రెష్గా తెచ్చుకున్న చింత చిగురుతో కూడా కారపొడి చేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా తెచ్చుకున్న చింత చిగురుతో కారపొడి చేసుకోవాలి అంటే ఈ చింత చిగురిని కాస్త వెడల్పుగా ఉండే బేషన్లో వేసుకుని ట్యాప్ వాటర్ దగ్గర శుభ్రంగా ఒక 2 సార్లు నీట్గా కడిగేసేయండి. ఇలా కడిగేసిన తర్వాత స్ట్రైనర్లో ఒక 5 నిమిషాల పాటు ఉంచారంటే ఎక్సెస్ వాటర్ అంతా కిందకి వచ్చేస్తుంది. కాటన్ క్లాత్ మీద ఈ చింత చిగురిని పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా కాస్త డ్రై అయిన తర్వాత చింత చిగురిని 2 హ్యాండ్స్ మధ్యలో పెట్టి జెంటిల్గా ప్రెస్ చేశారు అంటే చింత చిగురు నుంచి కాడనేది సపరేట్ అయిపోతుంది. చింత చిగురు అంతా కూడా మనకి పొడి పొడిగా అయిపోతుంది. చూశారు కదా, ఇలా కాడలన్నీ సపరేట్ చేసేసుకుని చింత చిగురు కంప్లీట్గా డ్రై అయిన తర్వాత మాత్రమే కారపొడిని చేసుకోండి. నేనైతే ఆల్రెడీ స్టోర్ చేసుకున్న ఎండబెట్టిన చింత చిగురుతో కారపొడిని అయితే చేసుకుంటున్నా. చూడండి, ఒక గంట తర్వాత చక్కగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక మెజరింగ్ గ్లాస్ అయితే తీసుకోండి. పైనుంచి కింద దాకా ఒకేలా ఉండే గ్లాస్ తీసుకోండి, లేదంటే బౌల్ అయినా తీసుకున్నా పర్వాలేదు. ఆల్రెడీ ఎండబెట్టుకున్న చింత చిగురు అయితే కనుక ఈ గ్లాస్ తోటి నాకైతే 3 గ్లాసుల దాకా వచ్చాయి. దాన్ని బట్టే కొలతలు చెప్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే ఈ కొలతలను అయితే అడ్జస్ట్ చేసుకోండి. చింత చిగురు కారపొడిలోకి వేరుశనగులు వేసుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. 3 గ్లాసుల చింత చిగురు అయితే కనుక అదే గ్లాస్ తోటి 3/4 దాకా గ్రౌండ్ నట్స్ని తీసుకున్నారు అంటే కారపొడి కమ్మగా ఉంటుంది. ప్యాన్లోకి ఆయిల్ కానీ ఏమీ వేయకుండా మనం ఎండబెట్టుకున్న చింత చిగురిని వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 నుంచి 5 నిమిషాలు మాత్రమే ఫ్రై చేసుకోండి. చింత చిగురు ఆల్రెడీ మనం కాస్త ఎండబెట్టేస్తాం కాబట్టి ఎక్కువసేపు ఏమీ వేయించిన అవసరం లేదండి. ఇలా కాస్త తడిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఒకవేళ ఫ్రెష్ దాంతో చేస్తే కనుక. చూశారు కదా, ఇలా బేషన్లోకి తీసేసుకోండి, కాస్త చల్లారుతుంది. ఈలోగా మనం పోపు అయితే వేయించుకుందాం. అదే ప్యాన్లోకి చాలా కొద్దిగా ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్న 3/4 గ్లాస్ దాకా గ్రౌండ్ నట్స్ వేసుకోండి. గ్రౌండ్ నట్స్ వేయడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ముందే అవి వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతా ఫ్రై చేసుకోండి. గ్రౌండ్ నట్స్ అనేది ఈ విధంగా మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత మిగిలిన పోపునైతే వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల దాకా మినప్పప్పు, 2 స్పూన్ల దాకా శనగపప్పు, 2 స్పూన్ల దాకా ధనియాలు వేసుకోండి. మీరు కావాలి అంటే 2 స్పూన్ల నువ్వులను కూడా వేసుకోవచ్చు. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పోపులు మాడకుండా కలుపుతా ఫ్రై చేసుకోండి.
చూడండి, పోపులంతా చక్కగా ఫ్రై అయినాయి కదా. chinta chiguru మనకి పులుపు బాగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా 12 నుంచి 15 దాకా ఎండుమిర్చి వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇదైతే పోపు మాడకుండా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. నేనైతే స్టోర్ చేసుకున్న చింత చిగురుతో వేసుకుంటున్నాను కాబట్టి సాల్ట్ వేయట్లా. మీరు ఫ్రెష్గా తెచ్చుకున్న చింత చిగురుతో చేసుకున్నట్లయితే సాల్ట్ని కంపల్సరీగా యాడ్ చేసుకోండి. chinta chiguru ఇప్పుడుండే chinta chiguru అయితే పెద్దగా పులుపు ఉండట్లేదండి. దానికోసం కొద్దిగా చింతపండుని వేసుకున్నా. ఒకవేళ మీ chinta chiguru కనుక బాగా పులుపు ఉంటే చింతపండుని స్కిప్ చేసేసుకోండి. చూశారు కదా, వేయించుకున్న పోపునంతా కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇదే స్టేజ్లో మీరు కావాలి అంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. స్కిన్ వలవకుండానే డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడితే అలా చేయండి. మిక్సీ చేశాక ఈ విధంగా పౌడర్ అయింది కదా, మనం వేయించుకున్న చింత చిగురుని కూడా వేసేసి మరొకసారి అయితే గ్రైండ్ చేసేసుకోండి. ముందైతే పోపుల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత చింత చిగురు వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే కారపొడి అనేది చక్కగా బ్లెండ్ అవుతుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే chinta chiguru కారపొడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ తక్కువ వేయడం వల్ల చక్కగా పొడిపొడిలాడుతూ వచ్చింది. అదే మీరు ఆయిల్ ఎక్కువ వేసేసారంటే ముద్దగా అయిపోతుంది, మనకి నిలవ కూడా ఉండదు. ఎప్పుడైనా ఇలాంటి కారపొడులు చేసేటప్పుడు మనం డైరెక్ట్గా వెంటనే స్టోర్ చేయకూడదండి. ఇలా కాస్త వెడల్పుగా ఉండే ప్లేట్లోకి ఈ కారపొడిని తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత గాజు సీసాలో కానీ లేదు అంటే ఎయిటర్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నారంటే చక్కగా నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. ఇది అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే chinta chiguru కారప్పొడి అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, chinta chiguru దొరుకుతుంది కదా, మీరు కూడా ఆరోగ్యకరమైన ఈ కారప్పొడిని ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. ఇలా తయారు చేసిన కారపొడిని వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఇంకేం కావాలి చెప్పండి. పుల్ల పుల్లగా ఉండి కారం కారంగా చాలా బాగుంటుంది కదా. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.